చూసావా? ఇంకోసారి వేయాలా? ఓకేనా? శంభో శంకర. అన్నా నందమూరి తారక రామ జిందాబాద్. ఓకే. రైట్.
అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు మార్నింగ్ వాస వాకర్ అసోసియేషన్ తరఫున లాల్ వజీర్ గారు నాలుగు వందల మందిని టిఫిన్ పెట్టి ఎంతో ఘనంగా ఆయన యొక్క సంతోషానికి మేము పాత్రులై, ఆయన ఇలాంటి యుగపురుషుడికి పుట్టడు ప్రపంచంలో. యావత్ వరల్డ్లో నందమూరి తారక రామారావు గారి పేరు మోగుతుందంటే ఒక నటుడే కాదు, పేద పేద ప్రజల గుండెల్లో ఒక హీరో. అలాంటి హీరోకి ఈరోజు ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండాలి. అందుకే మన పార్టీ టీడీపీ పార్టీ నిత్య కళ్యాణ పచ్చదోరలాగా ఎప్పుడు పచ్చగానే ఉంటుంది, అలానే ఉండాలి. ప్రజలు కూడా హ్యాపీగా జీవించాలి. రాష్ట్రం కూడా సంతోష పరిపాలన కోరుకుంది. అందుకే అన్నగారి దీవెనతో మళ్ళీ మన ప్రభుత్వం ఇది వచ్చేసింది కాబట్టి చాలా సంతోషపడుతున్నాము. ప్రతి ఒక్కరు
ఇవాళ గుంటూరు నగరంలో వాడవాడలా వీధి వీధులా అన్నీ
ఈరోజు గుంటూరులో వాడవాడన వీధి వీధిన ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నగారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఆయన స్ఫూర్తితో ఇవాళ ఏం చేశారు మీరు?
ఇవాళ ఆయన స్ఫూర్తితో పేదలకి షర్ట్లు పంపిణీ చేస్తూ, చీరలు, తర్వాత అందరికి కడుపు నింపుతూ ప్రతి ఒక్కరు సంతోషం కోరుకుంటున్నాము. అలాగనే ఈ ప్రజలు కూడా అందరూ కూడా అలానే ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. గుంటూరు టీడీపీ సాధకార కమిటీ అధ్యక్షుడు ఆదం షఫీ.